న్యూఢిల్లీలో ఇది జమా మసీద్ చాలా ఫేమస్. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ రంజాన్ శుభాకాంక్షలు. ముస్లిం మిత్రులందరకు ఇక్కడ ఎప్పుడు నమాజ్ ప్రార్థనలు జరుగుతూనే ఉంటాయి. ప్రతిరోజు బాగా హడావుడిగా ఉంటుంది. ఢిల్లీ వచ్చిన వారు కంపల్సరీ ఇక్కడికి వచ్చి వెళ్తూ ఉంటారు, హిందువులు కూడా. ఈ మసీదు ఆపోజిట్ బయట షాపింగ్ ఏరియా చాలా అద్భుతంగా ఉంటుంది. అన్నీ చాలా తక్కువ రేట్లో దొరుకుతాయి. ఆపోజిట్ ఇంకెదురుగా వెళ్తే వాచెస్ హోల్సేల్ మార్కెట్ ఉంటుంది. ప్రతి మార్కెట్ ఇక్కడ ఒక కాంప్లెక్స్ లాగా ఉంటుంది. ఒక అదే ఐటమ్ దొరుకుతాయి అక్కడ. ఈ ఏరియాలో స్వెటర్లు ఎక్కువ దొరుకుతాయి. 100 రూపాయల కాంచి మొదలవుతాయి. పెద్ద పెద్ద స్వెటర్లు కూడా 100 నుంచి మొదలవుతాయి. ప్రతి ఐటము అతి చౌక ధరలో ఉంటాయి. ఈ ఏరియా ఎప్పుడు సందడిగా ఉంటుంది. మెయిన్ నడవటానికి ఖాళీ ఉండదు. ఫ్యామిలీతో వెళ్ళిన వారు చాలా జాగ్రత్తగా నడవటానికి ప్రయత్నం చేయండి. ఎటు నుంచి బళ్ళు వస్తాయో అర్థం కావు. ఈ మసీదు మనకి లెఫ్ట్ సైడ్ ఫ్రూట్స్ మార్కెట్ ఉంటుంది. డ్రై ఫ్రూట్స్ అన్ని రకాలు ఇక్కడ అతి చౌకగా దొరుకుతాయి. బట్టలు అయితే దుస్తులు చెప్పక్కర్లేదు, బాగా తక్కువ రేట్లు అందుబాటులో ఉంటాయి. చూస్తే మీకే అర్థమవుతుంది. ఢిల్లీ వచ్చిన వారు ఇది మటుకు మిస్ కాకండి, చాలా అద్భుతంగా ఉంటుంది ఏరియా. న్యూఢిల్లీ రైల్వే స్టేషన్ నుంచి సవారీ ఆటోలు కూడా ఉంటాయి. న్యూఢిల్లీ రైల్వే స్టేషన్ అనుకుని ఒక ఫ్లైఓవర్ ఉంటుంది. ఆ ఫ్లైఓవర్ ఎక్కితే అక్కడికి డైరెక్ట్ మీకు ఆటోలు ఉంటాయి. 30 రూపీస్ తీసుకుంటారు. కొంచెం ఎదురుగా వెళ్ళి ఎక్కితే 20 రూపీస్ తీసుకుంటారు. కొంచెం ఎదురుగా వెళ్తే railway station back side Kamala market ఉంటుంది. అక్కడి నుంచి 20 రూపీస్ తీసుకుంటారు. ఈ రైల్వే స్టేషన్ స్టార్టింగ్ నుంచి అయితే 30 రూపీస్ తీసుకుంటారు ఫ్లైఓవర్ మీద నుంచి అయితే. గుర్తుపెట్టుకోండి, చాలా అద్భుతంగా ఉంటుంది ఈ జమ్మా మసీదు. ప్రతి ఒక్కరు మన HMC Nani Telugu traveller చూసిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు లైక్ చేసి షేర్ చేసి మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీకు తెలిసిన కాంటాక్ట్ నెంబర్లకి షేర్ చేయండి, వాట్సాప్ నెంబర్లకి. మీ విలువైన కామెంట్లు కూడా తెలియజేయండి. ఇది మీ ఛానల్ HMC Nani Telugu traveller. ఇది మన అందరి ఛానల్. ప్రతి ఒక్కరూ సపోర్ట్ ఇచ్చి సక్సెస్ చేయగలరు. మర్చిపోకండి, ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకుని అందరికీ ఉపయోగపడే మంచి వీడియోలు వస్తాయి లేడీస్ అండ్ జెంట్స్కి. ఈ ఛానల్ మొదటి వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది ఈ ఛానల్.